ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ అంక శ్రావ్య. సిద్దిపేట జిల్లా గజ్వేల్ గర్ల్స్ ఎడ్యుకేషన్ హబ్ విద్యార్థినులకు రోడ్డు భద్రతా కార్యక్రమంలో భాగంగా అరైవ్ అలైవ్ రోడ్ సేఫ్టీ ప్రోగ్రామ్ కు ముఖ్య అతిథిగా విచ్చేసిన సిద్దిపేట పోలీస్ కమిషనర్ సాధన రష్మిత పెరుమాల్ ఐపీఎస్ మాట్లాడారు. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ పాటించాలని విద్యార్థిని విద్యార్థులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ ACP Narsimhulu, sub inspector Ravikumar, traffic CI Murali, SI Niresh, police సిబ్బంది, కళాశాల బృందం పాల్గొన్నారు.
ఈరోజు మేము ఇక్కడ ఈ డిగ్రీ కాలేజ్లో మాది traffic safety related basically Arrive Alive campaign last few one week నుంచి నడుస్తుంది. ఇది మా డీజీపీ గారు అండ్ సీఎం గారు లాంచ్ చేసిన ట్రాఫిక్ సేఫ్టీ పైన ఉన్న క్యాంపెయిన్. దీంట్లో బేసిక్లీ అందరికీ ట్రాఫిక్ సేఫ్టీ రిలేటెడ్ అవేర్నెస్ చేయాలని, ఈ wrong side driving, seat belt లేకుండా నడుపుతాం, హెల్మెట్ లేకుండా బండి నడుపుతాం, లేదంటే ఆల్కహాల్ తాగి నడుపుతాం, సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ రోడ్ మీద మూవ్మెంట్ చేస్తాం, ఇట్లాంటి అంశాల మీద అన్ని ఏరియాస్లో గ్రాస్ రూట్ లెవెల్స్ నుంచి అవేర్నెస్ చేయాలని రోజు మా అన్ని పోలీస్ స్టేషన్ లెవెల్స్లో కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. సో నిన్న కూడా ఒకటి కైట్ ఫ్లయింగ్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాం చిన్నపిల్లలతో. సో బేసిక్లీ ఇవాళ కూడా యూత్లో వాళ్ళ రిలేటివ్స్, పేరెంట్స్ అందరికీ ఈ అంశాల గురించి చెప్తారని, ఈ యొక్క బిహేవియరల్ చేంజ్ వస్తే ఈ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ కొంచెం మేము ప్రివెంట్ చేయగలమని ఈ ఇంట్రెస్ట్తో ఈ ఇనిషియేటివ్ తీసుకుంటున్నాము. పబ్లిక్ అందరితో మా రిక్వెస్ట్, ఈ traffic safety campaign Arrive Alive ఈ క్యాంపెయిన్కి అందరూ పార్టిసిపేట్ చేయండి. ఇది మీ లైఫ్కి సంబంధించిన విషయం ఇది. అండ్ కొన్ని చిన్న బేసిక్ ప్రికాషన్స్ తీసుకుంటే పెద్ద యాక్సిడెంట్స్ మేము ప్రివెంట్ చేయగలం. సో ఈ క్యాంపెయిన్లో మాతో అసోసియేట్ అవ్వండి. అండ్ I hope ఈ మెసేజ్ అందరికీ వెళ్ళి ఇది క్యాంపెయిన్ బాగా సక్సెస్ఫుల్ అయింది. Thank you.
Values అన్ని జగాలు సేమే ఉంటాయి. Okay, so with this I just introduce myself once again. I am Rashmi Perumal IPS. Presently I have joined as the Commissioner of Police Siddipet. It's been only been 10 days and today is the first student related program that I am doing here. So first of all, I'd like to thank the management for accepting our request to conduct this program. మీ అందరికీ తెలిసిందే, ఈ అరైవ్ అలైవ్ అని this is the initiative which has been taken up by our state government. దీనిలో సీఎం గారు, మా డీజీపీ గారు ఇద్దరు కలిసి ఇది హైదరాబాద్లో ఇనాగ్రేట్ చేశారు. సో ఇది బేసిక్లీ పబ్లిక్ సేఫ్టీ లో పబ్లిక్ యూజువల్లీ మీరు పోలీస్ చూస్తుంటారు, ఎన్ఫోర్స్మెంట్ రోల్లో ఉంటాం మేము ఎక్కువ. We are road మీద ట్రాఫిక్ లో ఎన్ఫోర్స్మెంట్ చేస్తుంటాం. ఎవరైనా రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేసినా, హెల్మెట్ లేకుండా, బేసిక్లీ ట్రాఫిక్ రూల్స్ పాటించకపోతే అట్లాంటి దాంట్లో ఎన్ఫోర్స్మెంట్ వర్క్ చేసి చలాన్ చేస్తుంటాం. సో ఎన్ని చలాన్ చేసినా పబ్లిక్ లో ఆ బిహేవియర్ చేంజ్ రావడం లేదు. Basically 24/7 policing on the road చేయలేము, it is not humanly possible. So ఒక బిహేవియరల్ చేంజ్ తీసుకొని రావాలంటే గ్రాస్ రూట్స్ లెవెల్ నుంచి, అంటే పైన ఉన్న చిన్న పిల్లల నుంచి మీలాగా డిగ్రీ చదివే పిల్లల వరకు కూడా we have to do a behavioural change అని దీన్ని ఈ కాన్సెప్ట్ తో this movement, this initiative has been started. So we request all of you to join this with us. మీరు ఇవాళ మీరు నేర్చుకున్న విషయాలు, మీరు I'm sure మీరు కొన్ని వీడియోస్ అన్ని చూస్తుంటారు. సో ఆ విషయాలన్నీ వాపస్ వెళ్ళి మీ రిటర్న్ వెళ్ళి మీ పేరెంట్స్కి, మీ రిలేటివ్స్, మీ నేబర్స్కి అందరికీ చెప్పాలి. చాలా ఇయర్స్ పడుతుంది. సో అట్లాంటి సిచ్యువేషన్స్ అవాయిడబుల్, యాక్సిడెంట్ లాంటి సిచ్యువేషన్స్ చాలాసార్లు మన చేతుల్లో ఉండవు, అందుకే దాన్ని యాక్సిడెంట్ అంటారు. కానీ ఇట్లాంటి హెల్మెట్ లేకుండా నడుపుతాము, తాగి నడుపుతాము, రాంగ్ సైడ్ నడుపుతాము, సీట్ బెల్ట్ పెట్టుకోకపోతాము, and cell phone driving, cell phone చేసుకుంటూ మాట్లాడుకుంటూ డ్రైవ్ చేసినా లేదంటే రోడ్ మీద నడిచి వెళ్తున్నాం. అట్లాంటివి ఉన్నప్పుడు చాలాసార్లు మీరు కూడా చేస్తుంటారు, చెవులో హెడ్ ఫోన్స్ పెట్టుకొని రోడ్ మీద నడుస్తుంటారు, అది రోడ్ దాటుతుంటారు, ఫోన్ మాట్లాడుకుంటూ చూడకుండా నడుస్తుంటారు. అట్లాంటి ఉన్నప్పుడు కూడా యాక్సిడెంట్స్ అవుతాయి. అవి చాలా ప్రివెంటబుల్ యాక్సిడెంట్స్. ఇట్లాంటి సిచ్యువేషన్స్ లో మీరు కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటే మీకు మీ లైఫ్ కి వాల్యూ ఉంటుంది, మీ ఫ్యామిలీ మెంబర్స్ కి రిలీఫ్ ఉంటుంది. అండ్ ఇది చాలా అంటే ఇట్లాంటి యాక్సిడెంట్స్ ఉన్న క్రైమ్స్ కన్నా యాక్సిడెంట్స్ ఎక్కువ క్రైమ్స్ రిజిస్టర్ అవుతున్నాయని ఈ ఇనిషియేటివ్ తీసుకుంటాం జరిగింది. సో I లో దీని గురించి అవేర్నెస్ క్రియేట్ చేస్తాం. Secondly, since there is completely women related crowd here, అంతా మాకు ఇక్కడ young women I'm seeing. So just a few things I would like to speak on other aspects. మాకు రీసెంట్లీ సైబర్ క్రైమ్ కూడా చాలా పెరుగుతుంది. ఇంకా going forward in the future actual physical crimes కన్నా సైబర్ క్రైమ్సే ఎక్కువ. We are seeing a high prevalence of more and more cyber crimes rather than the usual ones. So అది ఎందుకంటే ఇప్పుడు అందరి దగ్గర mobile phones and access to internet, something which was unheard of last 20 years back, unheard of concept ఉండేది, అందరి దగ్గర మొబైల్ ఫోన్స్ ఉంటాం. కానీ ఇప్పుడు చిన్న పిల్లల నుంచి ముసలోళ్ళ వరకు everybody is carrying a mobile phone. అవసరం కూడా లేదు. మీరు మీ డేటా, మీ పర్సనల్ డేటా ఆన్లైన్ ఏదైనా వెబ్సైట్ చూసుకోకుండా అప్డేట్ చేస్తే మీ మొత్తం లైఫ్ ఇంకొక పర్సన్ చేతిలో అయిపోతుంది, including your where you live, what you like, who are your relatives, అన్ని మొత్తం your life history మీరు ఒక క్రిమినల్ చేతిలో పెట్టేస్తున్నారు. ఇది దాని వలన ఇప్పుడు మనకు చాలా సొసైటీలో చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, especially use of social media, Instagram, Facebook, ఇట్లాంటి ప్లాట్ఫామ్స్ లో మీరు మీ పర్సనల్ లైఫ్ డీటెయిల్స్ అప్డేట్ చేస్తున్నారు. నేను ఈ రోజు ఈ ఏరియా నుంచి అక్కడికి వెళ్తున్నాను, ఈ రోజు ఇది తిన్నాను, ఈ రెస్టారెంట్కి వెళ్ళాను, ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు కూడా మీరు ఒక స్టోరీ లాగా ఇన్స్టాగ్రామ్ లో అప్డేట్ చేస్తున్నారు.
అది చేస్తాం తప్పు కాదు, కానీ మీ ప్రొఫైల్ ప్రైవేట్ పెట్టుకోండి. ఇప్పుడు మీరు పెట్టిన కంటెంట్ ఎవరు చూస్తున్నారు, దాని గురించి కూడా ఆలోచన చేయకూడదు. Same on WhatsApp groups also. మీరు పెట్టే పర్సనల్ డేటా అది ఇంకోరైనా క్రిమినల్ కావాల్సిన somebody with negative intention will utilize those photos, videos, morph them and unnecessarily cause you, your family emotional trauma. Issues handle చేయాలి. సో అలా అయినా మీరు మాకు పోలీస్ డిపార్ట్మెంట్ నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, so that we can immediately help you. And అట్లాంటి సిచ్యువేషన్స్లో ఏమైనా ప్రాబ్లమ్ అవుతున్నా మీరు అలోన్గా ఫీల్ అయ్యి you should not ignore. నేను అలోన్ ఉన్నాను, నేను ఎవరికి చెప్పుకోవాలా, అలా లేకుండా మీరు మాకు చెప్పచ్చు. మేము మీ డీటెయిల్స్ని ప్రైవేట్ పెట్టుకుంటాం and will ensure that ఆ person who is harassing you, ఆ పర్సన్ కూడా మేము పికప్ చేస్తాం. కానీ ఫస్ట్ ఇన్ఫర్మేషన్ మీ దగ్గర నుంచి రావాలి. మీరు ఆ హెసిటెన్సీ పెట్టుకోకుండా మీ నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి, మా దగ్గర she teams కూడా ఉన్నాయి, స్పెసిఫిక్ ఉమెన్ ఓరియంటెడ్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. సో అవన్నీ సర్వీసెస్ మీకోసమే. సో మీరు అన్ని ఆయా సర్వీసెస్ యూటిలైజ్ చేసుకోండి. అండ్ ఏదైనా ఇష్యూ ఉన్నా, ఏదైనా స్టెప్ తీసుకునే ముందు మీ పేరెంట్స్కి లేదంటే మీ వెల్ విషర్స్కి లేదంటే మా పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
ఖచ్చితంగా ఉంటున్నాయి. ఆ యొక్క ప్రయారిటీని స్టేట్ గవర్నమెంట్ గుర్తించి మన గౌరవ ముఖ్యమంత్రి గారు, మన డీజీపీ గారు, పోలీస్ శాఖ ఆధ్వర్యంలో 10 డేస్ రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా ప్రతి ఒక్కరిని, ముఖ్యంగా students, girls and boys and ప్రజలు, మేధావులు, ఎడ్యుకేటెడ్ పీపుల్ మరియు ఎంప్లాయీస్ అందరితో ఇంటరాక్ట్ అయ్యి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్, యాక్సిడెంట్స్ ఎందుకు జరుగుతున్నాయి, రీజన్స్, రోడ్డు భద్రత ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, ఎందుకోసం జరుగుతున్నాయి, దాని రీజన్స్ అనలైజ్ చేసుకుంటూ ప్రజలకు తెలపాలి. ఒకవేళ రోడ్డు నిబంధనలు పాటించకపోతే శిక్షలు ఏమున్నాయి అనే ఒక అవకాశాలు వాటి మీద మీకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా మీరు కూడా చాలా మంది స్కూటీ నడుపుతూ ఉన్నారు. తర్వాత మీ బ్రదర్స్ మరియు మీ పేరెంట్స్ అందరూ కూడా బైక్స్ నడుపుతూ ఉన్నారు. రోడ్ యాక్సిడెంట్స్ ఎందుకోసం జరుగుతుంటే ఎక్కువ మంది హెల్మెట్ యూజ్ చేసుకోవడం వల్ల రోడ్డు యాక్సిడెంట్ జరిగి మరణాలు మరియు గాయాలు అవుతున్నాయి. Second reason drunk and drive, తాగి నడపడం వల్ల ఎక్కువ యాక్సిడెంట్ జరుగుతున్నాయి. దాని తర్వాత cell phone driving, cell phone మాట్లాడుతూ డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు. తర్వాత ఓవర్ స్పీడ్, ఎక్కువ స్పీడ్గా పోవడం వల్ల, తర్వాత ఓవర్లోడ్, ఎక్కువ వెహికల్ మీద ఇద్దరు నలుగురు ట్రావెల్ చేయాలంటే ముగ్గురు నలుగురు ఎక్కడం వల్ల ఆ బండి కంట్రోల్ ఉండకపోవడం వల్ల, తర్వాత రాంగ్ డ్రైవింగ్, రోడ్డుకు లెఫ్ట్ సైడ్ పోవడానికి బదులు రైట్ సైడ్ పోవడం వల్ల, ఇట్లాంటి రకరకాల రీజన్స్తో యాక్సిడెంట్ అవుతున్నాయి. ముఖ్యంగా మనం బయటకు వెళ్ళేటప్పుడు సెల్ ఫోన్ ఒక నిమిషం కూడా వదిలిపెట్టి ఉండలేము.
అలాగే బైక్ కూడా మన సెల్ ఫోన్ మన బాడీలో పార్ట్ లాగా మనం భావిస్తున్నట్టు బైక్ తీసుకునేటప్పుడు హెల్మెట్ కూడా బైక్ లో ఒక పార్ట్ అని భావించాలి. ప్రతి ఒక్కరు బైక్ తీసుకొని బయటకు వెళ్ళామంటే హెల్మెట్ యూజ్ చేయాలి. కార్ డ్రైవింగ్ చేసేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. దాని తర్వాత ట్రిపుల్ రైడింగ్ ఎప్పుడు కూడా వెళ్ళకూడదు. అవసరమైతే 2 టైమ్స్ తిరగాలి, లేక వేరే ఆటో బస్సు యూజ్ చేసి వెళ్ళాలి.
Traffic signal, but it is not obeying the traffic signal. But it is a vital part of our daily life of life. At the same not you have taken time and visited our college. Thank you, thank you so much.
Madam, భద్రతకు సంబంధించి అనేటువంటి విషయాన్ని తెలియజేయడం జరిగింది. ఎందుకంటే తప్పు మనదైనా పక్కవారిదైనా కూడా ప్రాణాలు పోయేటువంటి ప్రమాదం అనేటువంటి ఉంటుంది.
దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా? హెల్మెట్ పెట్టుకొని ఉంటే మీరు ప్రాణాలను సేవ్ జరుగుతుంది, సేవ్ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాహనం పెట్టుకోవాలని చెప్పాలి. మీరు హెల్మెట్ పెట్టుకుంటే మీ పేరెంట్స్ ఏమని చెప్తారు తెలుసా? డాడీ హెల్మెట్ పెట్టుకోండి అని మీరు చెప్పింది అనుకోండి, మీ డాడీ క్వశ్చన్ చేస్తాడు, అమ్మ హెల్మెట్ పెట్టుకుంటే జుట్టు ఊడిపోదు. ఎందుకు ఊడిపోతా జుట్టు? మనం తినే తిండి, మనం తినే పిజ్జా, బర్గర్, నూడిల్స్, కేక్స్ ఇవన్నీ తింటే జుట్టు ఊడిపోతా. అంటే సరైన.
ఓకే, నా పేరు పిన్నింటి రత్నం. మేము జిల్లా కలెక్టర్ మరియు జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు. మేమంతా మన సిపి గారి ఆదేశం మేరకు జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా ప్రతి గ్రామాన తర్వాత పట్టణాల్లో మా పాట మాట ద్వారా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నాం. కాబట్టి అరికడదాం రోడ్డు ప్రమాదాలను, అరికడదాం రోడ్డు ప్రమాదాలను, వేగము వద్దుర రన్ను నీ ప్రాణమే ముద్దుర రన్నా, వేగము వద్దుర రన్ను నీ ప్రాణమే ముద్దుర రన్నా, వేగము వద్దుర రన్ను నీ ప్రాణమే ముద్దుర రన్నా, వేగము వద్దుర రన్ను నీ ప్రాణమే ముద్దుర రన్నా. అరే అటు ఇటు చూసుక ఆగమాగంగాకు, అటు ఇటు చూసుక ఆగమాగంగాకు, అటు ఇటు చూసుక ఆగమాగంగాకు, ఇటు చూసుక ఆగమాగం. అరే విలువైన ప్రాణాలు గాల్లో నగలుసుర వేగము, అరే వేగము, అరే వేగము వద్దుర రన్ను నీ ప్రాణమే ముద్దుర రన్నా, వేగము వద్దుర రన్ను నీ ప్రాణమే ముద్దుర రన్నా.
రోడ్డు భద్రత మనిషి బాధ్యత అని తెలుసుకొని నువ్వు డ్రైవింగ్ నువ్వు చెయ్యి.
తెలుసుకొని నువ్వు డ్రైవింగ్ నువ్వు చెయ్యి, తెలుసుకొని నువ్వు డ్రైవింగ్ నువ్వు చెయ్యి.
అరే మత్తును సేవించి వాహనం నడిపితే జైలు శిక్ష వేసి జరిమానా వేస్తారు.
జైలు శిక్ష వేసి జరిమానా వేస్తారు, జైలు శిక్ష వేసి జరిమానా వేస్తారు.
తమ్మి అతి వేగమే నిన్ను ఆగము చేస్తది.
అతి వేగమే నిన్ను ఆగము చేస్తది.
అన్నా అతి వేగమే నిన్ను ఆగము చేస్తది.
అతి వేగమే నిన్ను ఆగము చేస్తది.
అరే మతి మరుపు లేకుండా మంచిగా నడపర వేగము, అరే వేగము, అరే వేగము వద్దుర రన్ను, నీ ప్రాణమే ముద్దుర రన్నా. వేగమే వద్దుర రన్ను, నీ ప్రాణమే ముద్దుర రన్నా. లైసెన్స్ లేకుండా వాహనము నడిపితే జరిమానా వేస్తారు తప్పకుండా నీకు.
జరిమానా వేస్తారు తప్పకుండా నీకు, జరిమానా వేస్తారు తప్పకుండా నీకు.
ఆ మూల మలుపుల వద్ద స్పీడు బ్రేకర్ ఉంటే అది చూసి గమనించి మెల్లగా వెళ్ళాలి.
అది చూసి గమనించి మెల్లగా వెళ్ళాలి, అది చూసి గమనించి మెల్లగా వెళ్ళాలి.
అన్నా రోడ్డు ప్రమాదాలు నీ వల్ల జరగొద్దు.
రోడ్డు ప్రమాదాలు నీ వల్ల జరగొద్దు.
అరే రోడ్డు ప్రమాదాలు నీ వల్ల జరగొద్దు.
రోడ్డు ప్రమాదాలు నీ వల్ల జరగొద్దు.
మతిమరుపు లేకుండా మంచిగా నడపర వేగము, అరే వేగము, అరే వేగము వద్దుర రన్ను, నీ ప్రాణమే ముద్దుర రన్నా. వేగమే వద్దుర రన్ను, నీ ప్రాణమే ముద్దుర రన్నా, నీ ప్రాణమే ముద్దుర రన్నా, నీ ప్రాణమే ముద్దుర రన్నా. కాబట్టి మేమంతా మన సిద్దిపేట జిల్లా మొత్తం తిరుగుకుంటూ పట్టణాల్లో పల్లెల్లో కూడా రోడ్డు భద్రత మీద అవగాహన కల్పిస్తున్నాం. మా టీం లీడర్ శ్యాము, అలాగే ప్రకాష్, మరి కనకన్న, గెంటె హరిప్రసాద్, పన్నీరు శ్రీనివాస్, ఎల్ల సిద్ధులన్న, చెల్లె శైలజ, మేమంతా కూడా మన తండా భిక్షపతన్న కూడా మేమంతా టీమ్గా వెళ్ళి ప్రజా చైతన్యకారం ప్రభుత్వ పథకాల మీద అలాగే రోడ్డు భద్రత నివారణపై కూడా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. జై హింద్. పాటించుదాం రోడ్డు భద్రత నియమాలను, పాటించుదాం రోడ్డు భద్రతా నియమాలను.
పాటిద్దాం, పాటిద్దాం. పాటిద్దాం, పాటిద్దాం.
Thank you. Thank.